తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
రావటం లేటు అవ్వచ్చు మిత్రమా, రావటం మాత్రం పక్కా అనే పాపులర్ డైలాగు మనందరికీ తెలుసు. అదేవిధంగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుస్తారు అని పలువురి అభిప్రాయం. ఇటీవల కొలకలూరులో నాగార్జున అనే వ్యక్తి తనకు ఆరోగ్యం బాగా ఉండదని, ఉండటానికి ఇల్లు కూడా లేదని వాపోయారు. అతని బాధలకు చలించిన మంత్రి మనోహర్ వారం రోజుల వ్యవధిలో ఇంటి పట్టాను ఇప్పించి ఆ బాధితునికి అండగా నిలిచారు. నాణ్యమైన పదార్థాలు వాడకుండా ఆహారాన్ని పలు చోట్ల విక్రయిస్తున్నారని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపు ఇచ్చారు. విశాఖపట్నంలో ప్రత్యేకంగా తనిఖీ బృందం 51 రెస్టారెంట్లను తనిఖీ చేస్తే 44 రెస్టారెంట్లలో సరైన ఇంగ్రీడియంట్స్ వాడకుండా పదార్థాలు తయారు చేసి విక్రయిస్తున్న విషయం వెల్లడైందన్నారు. ఇదిలా ఉండగా తెనాలి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ ఇప్పటివరకు నియోజకవర్గంలో 222 మందికి 2,76,00,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థిక సాయం అందచేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గోపాలకృష్ణ ప్రభృతులు పాల్గొన్నారు.
నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, బయట మనం మన ప్రాంతంలో పారిశుద్ధ్యం గురించి, అదేవిధంగా మనం ఎటువంటి ఆహార తీరుమండాలు మనం సేవిస్తున్నాం వాటి గురించి కూడా మీరు కొంచెం అవగాహన తెచ్చుకుని మీరు ముందడుగు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామందికి ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే సరైన ఇంగ్రీడియంట్స్ అవి వాడకుండా ఫుడ్ కోర్ట్స్లోను వాటిలో కూడా చాలా పదార్థాలు కలుపుతున్నారు. దాని గురించి కూడా రీసెంట్గా మంత్రివర్గ ఉపసంఘం మేము దాని గురించి సీరియస్గా అయ్యి మన విశాఖపట్నంలో 51 రెస్టారెంట్లో మేము చెక్ చేపిస్తే 44 రెస్టారెంట్లో సరైన రీతిలో వాళ్ళు వండడం లేదని ఆ పదార్థాల గురించి మాకు ఆధారాలు దొరికినాయి. చాలా భయంకరమైన పరిస్థితి. సో దయచేసి మీరందరూ కూడా మీ ఆహారాన్ని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి అడుగులో కూడా మనం ఇంకా వృద్ధాప్యంలో కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికైతే ఈ సహాయం అవసరం వాళ్ళు ఒక ఫార్మాట్లో మన కార్యాలయానికి వచ్చి అది సబ్మిట్ చేస్తే తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మీకు ఆర్థిక సహాయం అందిస్తాం. తెనాలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 222 మందికి ఇచ్చాం. 2,76,00,000 రూపాయలు ఆర్థిక సహాయం కేవలం గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా వీరికి వైద్య సేవల కోసం ఆసుపత్రుల ద్వారా వాళ్ళకి చేసుకున్న ఖర్చుల్ని నిమిత్తం మనం అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమం ఎవరికైనా అవసరం ఉంటే తప్పకుండా మీరు ఉపయోగించుకోండి. నలుగురికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. 12,76,000 రూపాయలు వీళ్ళకి వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు ఏవైతే పాపం అనారోగ్యంతో బాధపడుతూ కుటుంబం పైన ఆధారపడి వాళ్ళు హాస్పిటల్ బిల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఈ విధంగా మన కూటమి ప్రభుత్వం మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరికీ ఇటువంటి కార్యక్రమం అందించడం అనేది నిజంగా ఆ కుటుంబాలకి ఒక అండగా నిలబడడం అనేది అదృష్టంగా మేము భావిస్తున్నాం.